అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఆ శాఖకు సంబంధించినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఇక నిన్నటి రోజున ప్రెస్ మీట్ లో భాగంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఆయన ఇప్పుడు వాటి వివరాలని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరొకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, వివరాలకి వెళ్తే నిన్నటి రోజున గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకి సంబంధించిన శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి డోలబాల వీరాంజనేయ స్వామి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో ఈ వాలంటీర్ల వ్యవస్థపై కూడా ఒక చర్చ అనేది అక్కడ జరిగినది. ఇప్పుడు ఆ చర్చలో భాగంగా మేము ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థ అనేది కొనసాగిస్తాము, అలాగే వారికి పదివేల జీతం కూడా ఇస్తామని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ పదివేల జీతం ఎప్పటి నుంచి ఇవ్వాలా అనేది ప్రభుత్వం నుంచి ఒక అధికారిక ప్రకటన మేము ప్రకటిస్తామని, అంతవరకు ఎవరు చెప్పిన మాటలు నమ్మద్దండి. ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థని మేము ఖచ్చితంగా ఉంచుతాము, అలాగే వారికి పదివేల రూపాయల జీతం కూడా ఇస్తామని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అదే విధంగా సోషల్ మీడియాలో వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెడుతున్నారని ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొన్ని మీడియాలు ఖచ్చితంగా తప్పుడు ప్రచారమే చేస్తున్నాయని, మీరు అటువంటి వాటిని ఎవరు నమ్మకండి. మేము ఈ వాలంటీర్ల వ్యవస్థని కొనసాగిస్తున్నాము కొనసాగిస్తాము అలాగే పదివేలు జీతం ఇస్తాము. కానీ మేము దీనిపై ఒక పరిశీలన అనేది చేస్తున్నాము అధికారులతో అధికారులతో. ఆ అధికారులు ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ వాలంటీర్లకి ఏ విధంగా వీరిని ఉపయోగించుకోవాలి అనేది మేము తొందరలోనే ఒక ప్రకటన ద్వారా, ఒక జీవో ద్వారా ప్రకటిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలా ఒక విధంగా ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారికి ఒక రకంగా ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మొన్న అసెంబ్లీ సమావేశాలలో కూడా ఆయన గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అలాగే నిన్నటి రోజున ప్రెస్ మీట్ లో భాగంగా కూడా ఈ వాలంటీర్ల వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుందని కూడా ఆయన చెప్పడంతో ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ వాలంటీర్లకు ఒక రకంగా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. Okay, thank you.